పొంగుతో వచ్చిందిరా గంగం మరంగుతో మెరిసిందిరా పొంగుతో వచ్చిందిరా గంగం మరంగుతో మెరిసిందిరా తరగ చేతులపై నిన్నురగ సొమ్ములు వెలియ ఆటలే ఆడిందిరా మధురముగ పాటలే పాడిందిరా పొంగుతూ వచ్చిందిరా గంగమ్మ రంగుతో మెరిసిందిరా కనుల పండుగ కలమ కంబళముపై పగలబడి నవ్విందిరా తొలి సంజ పసిడిలో దొరలిందిరా నువ్వు పువ్వుల చెలువ నవ్వుతో కలియంగ పూలన్నీ కోసిందిరా వగలతో చేలన్నీ తిరిగిందిరా పొంగుతో వచ్చిందిరా గంగమ్మ రంగుతో మెరిసిందిరా ఆడపడుచును పోలి పసుపు కుంకుమలందిరా సిగ్గుతో మిసిమి నవ్వులు నవ్వెరా పడుచు ప్రాయపు పొంగు పట్టలేకెదలోన పరువెత్తిపోయిందిరా జలధిలో ప్రణయైక్యమందిందిరా పొంగుతూ వచ్చిందిరా గంగమ్మ రంగుతో మెరిసిందిరా పొంగుతూ వచ్చిందిరా గంగమ్మ రంగుతో మెరిసిందిరా తరగ చేతులపై నిరగ సొమ్ములు వెలియ ఆటలే ఆడిందిరా మధురముగ పాటలే పాడిందిరా పొంగుతూ వచ్చిందిరా